So TUWJ మీ సంఘం ఏదైతే 1/4 ఉందో దాని మీద నాకు ఒక కంప్లైంట్ ఉంది.
చెప్పండి.
ఇప్పుడు మీరు 10 ఏళ్ల అధికారంలో ఉన్నారు. అయినా కూడా ప్రెస్ క్లబ్లో
10 ఏళ్ల అధికారం అధ్యక్షుడుగా ఆయన మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నారు, సంఘం లేదండి అధికారంలో.
రైట్. ఇక అఫ్కోర్స్ ఇక ఆయన ఉంటే మీరు అందరు ఉన్నట్టే కదా.
లే ఉన్నట్టే, కానీ మేము ప్రతి సందర్భంలో కూడా ఆయనకు ఒప్పించి మెప్పించి అన్నాను నేను. నేనేమంటున్నా అంటే నిజానికి ప్రయోజనాలు జరగకపోతే మేము ఆ రోజు ప్రొటెక్ట్ చేసేవాళ్ళం మేము, కానీ జరుగుతున్నాయి, మెప్పించాం కదా, ఒప్పించాం కదా.
రైట్. కరెక్ట్. కరెక్ట్. అయితే నాకున్న సమస్య ఏంటంటే ప్రెస్ క్లబ్ అనేది ఒకటి జర్నలిస్టులకు సంబంధించి ఒకటి ఉంది. ఒక చాలా ముఖ్యమైన ప్రాంతంలో ముఖ్యమైన ప్లేస్ అది. అలాంటి ప్లేస్లో ఎలాంటి సంస్కరణలు ఇంతవరకు అది ఒక తాగే వాళ్ళ అడ్డాగా తప్ప ఇంతవరకు దానిలో ఎలాంటి మార్పులు జరగలేదు. ఒకటైతే
ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద మొన్న ఇంకా అనొద్దు మనం కలకంపౌండ్ అని మా సంబోధించినటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. నిజానికి అర్హుడు ఆ మాట అనడానికి దానికి అర్హత ఉంది కూడా.
సరే, మనం ఒక జర్నలిస్టులం కాబట్టి మనం ఆ మాట అనకూడదు.
మన అనుకోకూడదు. బట్ ఎందుకు ఈ మాట అంటున్నా అంటే
బట్ నేను దీని విషయంలో నిజంగా కూడా
మీ సంఘం ఎప్పుడు గెలవదు. అంటే మీరు పట్టించుకోరా?
లేలే
అంటే తెలంగాణ ఆత్మ మా సంఘం అని మీరు చెప్పుకుంటారు.
ఖచ్చితంగా అండి.
ఏంటి మీ
ఎందుకు ఆత్మ అని చెప్తామంటే 14 ఏళ్ల పాటు పోరాడినటువంటి సంఘంగా నిజంగా తెలంగాణ ఆత్మగానే టీయూడబ్ల్యూజే ఉంటుంది.
ఆ!
4 కోట్ల ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన అది ఎప్పుడు అట్లాగే దాని యొక్క ప్రయాణం ఉంటుంది.
ఆ!
నేనేమంటున్నా అంటే ఎప్పుడో ఆంధ్ర వాళ్ళకు
హ్మ్.
ఓట్లు ఇచ్చేసి దగ్గర దగ్గర అక్కడ ఉన్న మెంబర్షిప్ 1500 ఉంటే 800 మంది ఆంధ్ర వాళ్ళే ఉంటారు.
ఓకే. హ్మ్. ఓకే.
పరిస్థితి ఏంటంటే తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ప్రాంతం ఉంది కాబట్టి మేము దాన్ని ఒక సున్నితమైనటువంటి అంశంగానే తీసుకున్నాం.
హ్మ్.
మేము ఈ వరంగల్ లాంటి ప్లేస్లలో మేము అనేక ప్రెస్ క్లబ్లలో గెలిచాం.
ఓకే. హ్మ్.
కానీ హైదరాబాద్ ఎందుకంటే ఉమ్మడి రాజధానిగా ఉంది.
రైట్.
ఇట్లాంటి చోట మనం ఇప్పుడే ఆంధ్ర వాళ్ళను తీసేయొద్దు, తీసేయమని గొడవ కూడా పెట్టొద్దు, దీన్ని ఇట్లా ఉంచుదాము.
ఓకే.
అది పక్క సంఘములకు అడ్వాంటేజ్ అవుతుందండి.
హ్మ్.
ఏమవుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఏపీలు ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, నిజానికి వీళ్ళు ఇక్కడ వీళ్ళు నిలబడేటటువంటి క్యాండిడేట్లు ఏం కారు.
హ్మ్.
ఓ 2 ప్రధాన పత్రికలలో ప్రతిసారి కుమ్ముక్కు అవుతూ దానిలో పనిచేసే వాళ్ళు ఎవరో కూడా మనకు తెలుసు శ్రీనివాస్ గారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గొంగట్లో కూర్చొని ఏరుకున్నట్టు మనకేం అది కాదు.
<chuckles> ఆ!
ఆ ప్రధాన పత్రికలు ఏందో తెలుసు, వాళ్ళ మైత్రి ఏందో తెలుసు, అక్కడనేమో కుస్తీ, ఇక్కడనేమో దోస్తి, అవి నడుస్తుంటాయి.
అవును.
ఆ రెండు అయిపోయినప్పుడు ఏం చేస్తారంటే ఒక 4 బస్సులు వస్తాయి శ్రీనివాస్ గారు ఎలక్షన్ల టైంలో, సడన్గా వచ్చేస్తాయి.
అవును. అవును.
వచ్చేసి ధనా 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 ధన ఓట్లేసి వెళ్ళిపోతాయి.
పోయినా
వాళ్లకు డ్యూయల్ మెంబర్షిప్ ఉంటుంది విజయవాడలో, హైదరాబాద్లో.
ఆ! ఓకే.
దీన్ని ఏరివేసే విషయంలో మనం అనేక రోజులుగా ఒక డిమాండ్ పెడతా ఉన్నాం.
హ్మ్.
గతంలో ఇది ఒక సంఘానికి అసోసియేట్ అయ్యి అనుబంధంగా ఉండే, దాన్ని బలవంతంగా తీసేపించినాం.
హ్మ్.
ప్రెస్ క్లబ్లు అనేవి ఇండిపెండెంట్ సంస్థలుగా ఉండాలి.
ఎగ్జాక్ట్‌లీ.
ఒక సంఘానికి అనుబంధంగా ఉంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, దానివల్ల మిగతా వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఒప్పించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ సంఘం నుంచి దీన్ని వేరు చేసినాం.
అవును. హ్మ్.
అదొకటి మనం సాధించిన విజయం.
హ్మ్.
దాని తర్వాత ఈ గెలిచే క్రమంలో ఏమవుతుందంటే ప్రతిసారి గట్టి పోటీ అయితే ఇస్తున్నాం మనము.
హ్మ్.
లాస్ట్ టైం మేము కేవలం 84 ఓట్లతో సూరజ్ పోటీ చేసినప్పుడు ఓడిపోవడం జరిగింది.
హ్మ్. అవును. అవును.
ఆ 84 ఓట్లు కూడా ఎట్లా వచ్చినాయంటే, ఒకటేసారి ఈనాడు ఆఫీస్ ముందర 4 బస్సులు అవుతాయి, సాయంత్రం 3-4 గంటలకు వస్తాయి. ఓ 150 నుంచి 160 మంది దిగుతారు, వన్ సైడ్ వేసేసి వెళ్ళిపోతారు. అప్పటిదాకా లీడ్లో ఉంటాం మనం.
హ్మ్.
నాకు ఈ చూసినప్పుడు ఎట్లుంటుండే అంటే, హైదరాబాద్ పార్లమెంట్ పాతదానిది ఒకటి ఉంటుండే, తాండూరు, వికారాబాద్, చేవెళ్ళనేమో బదంబాలరెడ్డికి వస్తుండే ఓట్లు, చార్మినార్, యాకుత్పుర ఇవన్నీ వచ్చేసరికి ఓవైసీకి వస్తుండే.
హ్మ్. ఆ!
అంటే అప్పటిదాకా 3 లక్షల మెజార్టీ ఉంటుండే ఎవరు, బద్దంబాలరెడ్డి పాప.
ఆ!
ఆ తర్వాత ఈ 4 ఓట్లు లెక్క పెట్టేసరికి 3 లక్షలు పోయి ఇంకో 2 లక్షల మెజార్టీతో ఓవైసీ గెలుస్తుంది.
అవును.
సేమ్ ప్రెస్ క్లబ్ పరిస్థితి ఇప్పుడు అట్లుంటుంది.
ఓకే.
ఎట్లుంటుంది అంటే, అప్పటిదాకా తెలంగాణలో మన సంఘం మనోళ్ళు కదా అనేటటువంటి దాంతో మన ఆత్మ కదా అని వేస్తారు. వాళ్ళు వచ్చేసి ధనాధన అవతలను గుద్దేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
అప్పుడు ఏమైపోతుంది, మిగతా ఖచ్చితంగా వాళ్ళ ప్యానల్ అనేది వస్తుంది.
ఎప్పుడు లేనిది ఈ సంవత్సరం 70 లక్షల రూపాయలు ఖర్చొచ్చిందంట.
ఎగ్జాక్ట్లీ వాళ్ళ ఖర్చుకు కూడా వెనక ఆడటం లేదు, దాని వెనక మంత్రులు కూడా డబ్బులు ఇచ్చారనేటటువంటి పుకార్లు షికారు చేస్తున్నాయి. సరే మనం చూడలేదు కానీ ఒక ఇక్కడ ఉండేటటువంటి తెలంగాణ మంత్రులు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంత ఇచ్చారని చెప్తున్నారు.
సీరియస్‌గా. ఆ! ఆ!
ఆ తర్వాత ఈ ఏం మైదాన్ అది ఫతే మైదాన్ లాంటి ప్లేస్లలో రోజు క్యాంపులు నడిచాయి.
హ్మ్.
సరే ఇట్లాంటివన్నీ చేస్తే కూడా కుక్కర్లు పంచారు, రకరకాలు ఇంకా ఎట్ల క్యాంపులు అంటే ఆ రకమైనటువంటి వాతావరణం కరెక్ట్ కాదు అని నేనంట.
కుక్కర్లు గూడా పంచారంట. <laughs> జర్నలిస్ట్‌లు ఎందుకు ఇది చేస్తారు? చాలా దారుణం అసలు. ఎందుకు దానిలో ఏమొస్తుంది?
రెండవది, తెలంగాణ వాళ్ళకు మెంబర్షిప్ ఇవ్వరు కొత్త వాళ్ళకు.
ఆ!
ఇప్పుడు 350 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి, అన్ని స్క్రూటినీ అయ్యి.
ఆ!
నేను అదే చెప్తా ఉన్నాను, ఇప్పుడు ఆ 350 మంది పెరిగి నేను ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా ఒక డిమాండ్ కూడా, డ్యూయల్ మెంబర్షిప్ని తీసేయాలి.
హ్మ్.
ప్రస్తుతం ఎన్నికైనటువంటి కమిటీ కరెక్ట్గా వాళ్ళకి గిన్న చిత్తశుద్ధి ఉంటే తీసేసి ఎంక్వైరీ చేసి వచ్చే ఎన్నికల నాటికి వాళ్ళు ఒకవేళ చేయలేదనుకోండి, ఖచ్చితంగా ప్రెస్ క్లబ్ను హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎట్లా చేసుకోవాలో తెలుసు మనకు.
అవును. కరెక్ట్. హ్మ్. హ్మ్.
ఈ 350 మంది కొత్త ఓటర్లు యాడ్ అయిన తర్వాత వాళ్ళు ప్యూర్గా తెలంగాణ వాళ్ళు, వాళ్ళ విషయంలో ఎప్పుడు యాడ్ చేస్తారో కూడా మేము మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత ఒక రకమైనటువంటి చేంజ్ వస్తుంది, తెలంగాణ ఓటర్లు పెరుగుతారనే నమ్మకం మాకుంది.
హ్మ్.
దాని తర్వాత అదిగో చేస్తాం. అంతకంటే ముందు వరంగల్ లాంటి ప్లేస్లలో మేము అనేక సార్లు గెలుచున్నాం.
అవును.
ఇప్పటికీ కూడా ఇది మిగతా దానికంటే కూడా మెరుగ్గానే అక్కడ 12 మంది వరంగల్ మన వాళ్ళు గెలిచి, మొన్న కూడా ఇక్కడ హైదరాబాద్లో ఒక జాయింట్ సెక్రటరీతో పాటు ఈసీ మెంబర్లు అవన్నీ కూడా మన ప్యానల్ నుంచి గెలవడం జరిగింది.
రైట్.
బట్ ఏంటంటే నిజానికి మార్పు రావాలి వాళ్ళలో కూడా.
రావాలి.
ఒకటి ఏంటంటే ఓటు బ్యాంక్ కిందనే దాన్ని పరిగణిస్తే ఇదే రకంగా ఉంటుంది, అది కునారిల్లిపోతుంది ఆ ప్రెస్ క్లబ్.
హ్మ్.
మీరు అన్నట్టు ఎవరికైనా మాట అనడానికి ఒక స్కోప్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
స్కోప్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
అన్ని సంఘాలతో అందరితో మంచిగా ఉండి ఈ కమిటీ కూడా కరెక్ట్గా గిన ముందుకు తీసుకెళ్తే ఓకే. అదర్వైజ్ అంటే ఇలా ఓట్లను ఎట్లా తీసేపియాలో, లాస్ట్ టైం ఎన్నికైనటువంటి కమిటీ మీద కూడా 6 నెలలు ప్రమాణ స్వీకారం చేయకుండా మేము చేసినటువంటి సందర్భం ఉంది.
హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళు ఆ రకంగా తెచ్చేసుకుంటే ఏం లాభం అండి.
అవును. రైట్. రైట్.
సో ఇట్లా
మీరు 14 ఏళ్ళు ఉద్యమంలో బాగా కష్టపడ్డారు జర్నలిస్టులుగా. ఒక 10 ఏళ్ళు బాగా సుఖపడ్డారు. ఏమి ధర్నాలు అలాంటివి ఏం లేకుండా. ఆ! సో, ఇప్పుడు <chuckles> ఎప్పుడు ఇక అంటే ఇంకా అధికారంలోనే ఉన్నారా?
కానీ మాకు ధర్నాలు చేయడం అంటేనే ఇష్టము నిజానికైతే, కానీ అవకాశం రాలే.
ఇక ఎప్పుడు మేలుకుంటారు?
లేదు, మీరు నిజమే, నేనేమన్నాను ఇంతకుముందే చెప్పాను, అది మేము ఆ రోజు కూడా అధికారంలో ఉన్నట్టు మేము అనుకోలేదు.
tuwj. ఆ! హ్మ్. హ్మ్.
కానీ చేస్తున్న పనులు కొంత సంతృప్తికరంగా గతం కంటే మెరుగ్గా ఉన్నాయనేటటువంటి దాంట్లో, అరే జర్నలిస్టులకు మనం చేస్తున్నాం చూసాం కదా మేమన్నీ.
అవును.
ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చేటప్పుడు ఆయా జిల్లాల్లో తిరిగినప్పుడు మాకు సంతోషం అనిపించింది. హైదరాబాద్ మినహా వరంగల్ లాంటి చోట వెస్ట్లో నరేందర్ గారు పైన ఒకరికి కింద ఒకరికి కట్టించినప్పుడు ఇనాగ్రేషన్ మేమే వెళ్ళినాం.
అవును.
ఇట్లా అనేక చోట్ల ఇచ్చినప్పుడు మాకు సంతోషం అనిపించింది. ఇవ్వకుండా హైదరాబాద్ విషయంలో కూడా తీవ్రంగా ప్రయత్నించినాం, కానీ వాళ్ళ వల్ల పోయింది అది. మేమిప్పుడు అధికారంలో ఉన్నామనేటటువంటిది కాదు, ఈ వచ్చిన ప్రభుత్వాన్ని కొంత స్పేస్ ఇవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినాడు, అనేక సమస్యలు ఉన్నాయి.
అవును.
వాటిల్లో మన సమస్యను కూడా ఇదివరకే ప్రయారిటీగా తీసుకొని పరిష్కరిస్తారని నమ్మకంతో ఇప్పటిదాకా వేచి చూసాం.
హ్మ్.
కానీ ఇక వేచి చూసే సమస్య లేదనే మేము మొన్న పేపర్ స్టేట్మెంట్ ఇచ్చున్నాం.
ఓకే.
ఇవ్వడం అంటే ఎందుకు ఒక చిన్న వార్నింగ్ అంటే మేము, ఎందుకంటే ఒకటేసారి డైరెక్ట్ అటాక్ మోడ్లో ఏం బోలా, మీరు ఎప్పుడు ఇస్తారని ప్రశ్నించాం.
రైట్. రైట్. హ్మ్. హ్మ్.
ప్రశ్నిస్తే అక్కడ నుంచి జవాబు లేదు. కానీ అంతలోపలనే వామ్మ మా ప్రభుత్వానికి ఏమైపోతుందో అనే రక్షణ కవచంగా నిలబడడానికి అవతలలో గ్రూప్ తయారయ్యారు.
హ్మ్.
ఏది నటించడానికి, ఏదో ధర్నా చేద్దామని మేము అంటున్నాం.
ఓకే. హ్మ్.
చేయండి, మేము ఆ ప్రజాస్వామ్యంలో ఎవరికైనా హక్కు ఉంది, కానీ చేసే వాళ్ళల్లో చిత్తశుద్ధి ఎంత ఉందనడానికి ఫస్ట్ అకాడమీ చైర్మన్గా ఉన్న శ్రీనివాసరెడ్డి గారు రేపు ఈయన రిజైన్ చేసి వచ్చి సమాచార శాఖ భవన్ ముందర కూర్చుంటే అది ఖచ్చితమైనటువంటి ధర్నాగా మేము భావిస్తాం.
హ్మ్.